ఈ రాష్ట్రంలో బహుజనులు అధికారంలోకి వస్తేనే బహుజనుల సమస్యలు పరిష్కారం అవుతాయని బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు రెండు కులాలు, రెండు కుటుంబ పార్టీలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తూ వచ్చాయని ఆయన గుర్తు చేస్తూ ఈ విధానం మారాల్సిన అవసరం ఉందన్నారు. స్థానిక ఆల్కాట్ గార్డెన్స్ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల నాయకులు, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల ముఖ్య సమావేశం జరిగింది. జిల్లా బీఎస్పీ అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ అధ్యక్షత వహించారు.
పూలమాల నివాళులర్పించగా కోరుతున్నాను. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలు. అలాగే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మన కోనేటి గారు వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానాలు, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్
ఈరోజు రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల అభ్యర్థుల్ని ఈ రోజున పరిచయం చేయడం కోసం రాష్ట్ర కమిటీ ఇక్కడికి వచ్చింది. మరి నాతో పాటుగా చిత్రసేన గారు, సత్యం గారు, విజయ పూర్ణచంద్ర గారు, కోఆర్డినేటర్ అందరూ కూడా పాల్గొని ఈ రోజున ఈ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థుల్ని పరిచయం చేశాం. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో మేము రాష్ట్రంలో 175 స్థానాల్లోనూ అలాగనే 25 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతా పార్టీలు కూడా ఏదైతే ఉన్నాయో ఆ పార్టీలకు భిన్నంగా మేము ప్రచారం కానివ్వండి, ప్రజల దగ్గర కలవటం కానివ్వండి, ప్రజల్ని మరి చైతన్యవంతులు చేయటంలో కానివ్వండి, మాకు ప్రత్యేకమైనటువంటి శైలి మాకు ఉన్నది. అది కాన్షీరామ్ గారి పని విధానం ద్వారా మీ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలనుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఇప్పుడున్నటువంటి పార్టీలు ఏవైతున్నాయో రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పార్టీలు. ఈ నాలుగు పార్టీలు కూడా రెండు సామాజిక వర్గాలు, అట్లనే రెండు కుటుంబాలకు సంబంధించిన పార్టీలుగా ఈరోజు మరి ప్రజల ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఎన్నికల్లో మరి ఒక కులం సామాజిక వర్గంకి సంబంధించినటువంటి టీడీపీ, అలాగనే మరొక ఎన్నికల్లో మరి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ, ఈ రెండు పార్టీలు మార్చి మార్చి ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది. కానీ పరిపాలనలో బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళకి ప్రాతినిధ్యం కానీ ఆ అభ్యర్థులు ముఖ్యమంత్రి కావడం అనేటువంటి పరిస్థితి అనేటువంటిది ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఈ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు కూడా సాధ్యపడదనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి బహుజనులు రాజ్యాధికారంలో వస్తే తప్పితే బహుజనుల సమస్య పరిష్కారం కావు. ఒక బీసీ కానివ్వండి, ఒక ఎస్సీ కానివ్వండి, ఇతర బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ అధికారంలోకి రావటం అంటే ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రి కావటం అనేటువంటిది ఆ పార్టీలకు సంబంధించినటువంటి బహుజన పార్టీ, బహుజన సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ తరపున మాత్రమే సాధ్యమవుతుంది. అటువంటి పరిస్థితి బహుజన సమాజ్ పార్టీ కల్పించాలని ఆ విధంగా ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము 175 స్థానాలకు పోటీ చేస్తున్నాం, మీరు గెలిపించండి. మీరు గెలిపించి బహుజనులకు సమస్య పరిష్కారం చేసేటువంటి పాలన మేము తప్పకుండా మీకు అందిస్తాం. ఏదైతే ఇప్పుడు దాకా పరిపాలన చేస్తున్నటువంటి ఈ పార్టీలు మనల్ని మోసం చేసినాయో, ఏదైతే మనకందరూ కూడా మీకు అభివృద్ధి చేస్తామని చెప్పి అభివృద్ధికి ఆమడ దూరంగా పెట్టినాయో, సంక్షేమ పేరుతో మనల్ని అందరూ కూడా దరిద్రులుగా తయారు చేసి ఎవరు కూడా సరైనటువంటి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి కల్పించినాయో, ఈ పార్టీలు ఇప్పుడైనా సరే మీరు అందరూ కూడా వ్యతిరేకించాలని బహుజన సమాజ్ పార్టీ భారత రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం ద్వారా మనకు వచ్చే హక్కులన్నింటినీ కూడా ఉన్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారం తీసుకొని రావాలని ప్రయత్నించినటువంటి బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి ఈ పార్టీని అందరూ కూడా ఆదరించాలని కోరుతున్నాం. అలాగనే మరి ఈ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి మా రాష్ట్ర నాయకులు మరి సత్యం గారు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మరి వారు మరి గన్నవరం నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే నిడదవోలు నుంచి చిత్రసేన గారు పోటీ చేస్తున్నారు. మరి వారి యొక్క విజయం తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు గత దశాబ్దాలుగా బహుజన ఉద్యమంలో ఉన్నారు. అలాగే ప్రజల యొక్క సమస్యల మీద వాళ్ళు ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి మన వైపు బహుజన సమాజ్ పార్టీ తిప్పుకోవడంలో వాళ్ళు అవిరళ కృషి చేస్తున్నారు. మరి వారిని ఈ సందర్భంగా పరిచయం చేస్తూ ఉన్నాం. మరి చిత్రసేన గారు కూడా మరి వాళ్ళ యొక్క నిడదవోలు నుంచి పోటీ చేస్తున్నారు. మాట్లాడండి.